స్వాతంత్ర్య సమర యోధుడు, మన్యం వీరుడు, విప్లవకారుడు అయిన అల్లూరి సీతారామరాజు గారి ఏకపాత్రాభినయం. పాత్రధారి నాగేశ్వరరావు ఏనుగుల.
అనవ్రత ప్రజాపీడిత పరాన్న భుక్కులు, అనంత రాజ్యకాంక్ష వ్యామోహ పీడితులు అయిన ఆంగ్లేయుల ఆంక్షలకు ఆగడాలకు అంతు అంతము లేకుండా ఉంది. శాశ్వత స్వాతంత్ర్య సముపార్జన ఘోరమైన నేరం అని కోరుతుంటున్నారు. అనన్య జాతీయ చైతన్య సభ తప్పు ముప్పు అంటూ తప్పుకోమంటున్నారు. ఉత్తమ ప్రజానాయకులను ప్రభుత్వ విరోధ నిరోధ శక్తులుగా నిర్ణయించి పట్టి కొట్టి కారాగారములకు నెట్టిస్తున్నారు. నిరంతర నిర్మల ధర్మమూర్తులైన దేశభక్తులను దేశ ద్రోహులుగా ప్రకటించి ఉరి కంబాలెక్కిస్తున్నారు. సమస్త భారతదేశ సౌభాగ్య వైభవాన్ని తమ దేశానికి తరలించకపోయి మన దేశవాసులను దుర్గమ దారిద్ర్యములో దుర్భర హాస్యములో జీవోత్సవాలై బ్రతకమంటున్నారు. రాజ్యకాంక్షతో రాజకీయ పద్ధతులతో రాజ్యాన్ని రణం చేస్తున్నారు. మన నెత్తులను మన నెత్తులపైనే ఎదురు తిరిగేటట్టు చేస్తున్నారు. మన కత్తులను మన కుత్తికలోనే తిప్పి మన ముందే మన మందిని కూలద్రోస్తున్నారు. నందనవనము లాంటి సుందర దేశంలో మందుగుండు సామానుతో మారణహోమం సాగిస్తున్నారు. ఏమైనా ఇక ఆ నీచ ప్రభుత్వం నిరంకుశత్వ క్రూరత్వానికి మన ప్రజాని క్రూరత్వం నిత్తేజమై నిద్రాణమైపోకూడదు. బండనముడు ఖండ ఖండాలలో అఖండ కీర్తిని ఆర్జించిన భరత ఖండ ప్రజలు నేడు పరరాజుల పాలనకు లొంగి కృంగి కృషించిపోకూడదు. ఆ బ్రిటిష్ ముష్కరుల నియంతృత్వానికి నా జాతి బలి కాకూడదు. ఈ బానిసత్వం శాశ్వతం కాకూడదు. నా వాళ్ళలో నిద్రాణమైన శక్తిని నిద్రలేపుతాను. నిత్తేజమైన పౌరుషాన్ని తేజోమయం చేస్తాను. వాళ్ళ నిండు గుండెల్లే విప్లవాగ్నిగుండాలుగా రగిలింపజేస్తాను. అప్పుడే అప్పుడే స్వాతంత్ర్య ప్రజాకాముక ఉత్తంగ తరంగ తురంగ సంఘాతములకు ఆ కేవల దొంగలు శృంగభంగమై ఒక్కసారిగా మనకు లొంగిపోవాలి. అదే అదే నా లక్ష్యం. వందే మాతరం, వందే మాతరం.
ఏమిటి అగాత్యం, ఏమిటి అమానుషం? రెక్కలు ముక్కలు చేసుకుని ఆ శ్రామికులను ఎందుకలా చిత్రవధ చేస్తున్నారు? ఏమిటి ఇది మీ దొర ఆజ్ఞ? <laughs> దొర ఎవడరా దొర? ఆశ్రయమిచ్చిన వారిని అధపాతాళానికి నెట్టి వేయాలనుకునే కృతజ్ఞుడు వాడా దొర? అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేసిన గజ దొంగ వాడా దొర? నీడనిచ్చిన చెట్టునే సమూలకంగా నరికి వేయాలనుకునే నీచాతి నీచుడు వాడా దొర? వాడు దొర? ప్రజల స్వేచ్ఛ స్వతంత్ర్యం నరికట్టి యావత్ భారతదేశానికి బానిసత్వం అనే సంఖ్యల్ని తగిలించిన పరమ కిరాతకుడు వాడా, వాడా నీ దొర? ఛీ! ఆ మాట చెప్పడానికి నీకు సిగ్గెక్కడ లేదురా? ఏమిటి, నీవు ఆంధ్రుడివా? <laughs> నీతిని జాతిని విస్మరించిన నీచుడవు నీవా ఆంధ్రుడవు? నీలాంటి అధమాధమునకు ఆంధ్రుడని చెప్పుకునే అర్హత లేదు. తమ కళ్ళ ముందే తన వాళ్ళ సిరి సంపదను వేరొకడు దోచుకుపోతుంటే ఏ ఆంధ్రుడు సహిస్తాడు? తన కళ్ళ ముందే తన అక్కా చెల్లెళ్ళ శీలాన్ని హరిస్తూ ఉంటే ఏ ఆంధ్రుడు భరిస్తాడు? తుచ్చమైన సంపద కోసం తన తల్లిని పరాయి వారి చేతుల్లో పెట్టడానికి ఏ ఆంధ్రుడు అంగీకరిస్తాడు? నిజంగా నిజంగా నీవు అభిమానము, ఆత్మ గౌరవము చచ్చిన ఆంధ్రుడవు. ఆంగ్లేయ ప్రసాదిత పదవి వ్యామోహ మదాంధుడవు. కానీ నీవసలైన ఆంధ్రుడవు కాదు. ఏ అలా వణికిపోతున్నావు? ప్రాణ భయమా? భయపడకు. ఎంతటి శత్రువునైనా సరే శరణాలపై పడి శరణు కోరితే కరుణించి విడిచిపెట్టడం మా యుద్ధ వీరుల ప్రథమ ధర్మమురా. నిన్ను సంపను. లే, పైకి లే. అందితే కురులు, అందకపోతే కాళ్ళు పట్టుకుని పిరికి పందలు. మీరా ఈ సువిశాల భారతదేశంలో సుస్థిర శ్వేత ప్రభుత్వాన్ని స్థాపించేది? ఏయ్! అరే, తెలుగు జాతి తెగువ నీకు ఇంకా తెలియదురా తెల్ల తొత్త.
ముక్కోటి ఆంధ్రులు ఒక్కటైతే మీ దొరకొక్కగాడి సింహాసనం ఒక్క క్షణంలో, ఒక్క క్షణంలో చెక్కలు ముక్కలైపోతుందిరా. మా ప్రతి పౌరుని శరీరం నుండి రాలే ఒక్కొక్క స్వేద బిందువు చాలురా మీ దొర దేశాన్ని జలమయం చేయడానికి. మా నారీమణుల కొండగోడ నుండి రాలే ఒక్కొక్క ధూళికణం చాలురా మీ దొర దేశాన్ని మరుభూమిగా మార్చడానికి. వెళ్ళు, వెళ్ళి ఈ మాటలు నా మాటలుగా మీ దొరకు చెప్పు. మరొక్కసారి, మరొక్కసారి ఈ సాయిలకు వచ్చినా, ఈ అమాయకుల జోలికి వచ్చినా నిన్ను ఇక్కడే, ఇక్కడే సజీవ సమాధి చేస్తాను, చేస్తాను. సోదర సోదరీమణులారా, సోదర సోదరీమణులారా, స్వార్థపరులైన ఆ శ్వేతజాతికి మన మీ చెమటను చిందించి సేవలు చేస్తున్నారా? వాళ్ళ రక్తాన్ని కరిగించి ఇంకా వాళ్ళకు లాభాలు ఆర్జించి పెడుతున్నారా? అంత చేసినా మిమ్మల్ని ద్వేషించి ఆ ఆంగ్లేయ జాతి అడుగులకు అడుగులెత్తడం నిజంగా సిగ్గుచేటు. తక్కువ కూలిచ్చి ఎక్కువ పని చేయించుకొని ఆ పక్కా దొంగలకు ఎదురు తిరిగి తగిన విధంగా బుద్ధి చెప్పండి. వాళ్ళ మంది మందుగుండు సామగ్రికి భయపడి జీవితాంతం ఇలా చిత్రహింసలు అనుభవిస్తూ వాళ్ళకు బానిసలుగానే జీవిస్తారా? వద్దు, అలా చెయ్యొద్దు. అది మన జాతికే అవమానము, మన చరిత్రకే కళంకం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ వచ్చి ముందు గులాములా సలాము కొట్టి మన మంచితనాన్ని నలుసుగా తీసుకుని అవినీతికి అవినీతికి దిగజారి ఆఖరుకు మనకు పాలకులైన ఆ ఆంగ్లేయులను మనం ఇక ఉపేక్షించకూడదు. అనుక్షణము ఎదిరించాలి, అడుగడుగునా ఎదురు దెబ్బ కొట్టాలి, మూకుమ్మడిగా వెళ్ళి వాళ్ళ స్టేషన్లను చుట్టుముట్టాలి, వాళ్ళ మారణాయుధాలను స్వాధీనం చేసుకోవాలి, క్షణక్షణంలో చావు దెబ్బ కొట్టాలి. కదలిరండి, కదలిరండి కదన రంగానికి, మ్రోగించండి విప్లవ యుద్ధ భేరి, సాగించండి సాయుధ పోరాటం. ఆ ఆంగ్లేయుల వెచ్చని పచ్చి నిద్రతో మన మన్యసీమ అరుణారుణం కావాలి. వాళ్ళ మరణ వార్తలతో మన కొండ కోనల్లో విజయ గీతికలు మారుమ్రోగాలి. ఆ శ్వేత జాతి పరాజయ పరాభవమే మన ఘన విజయం. శాశ్వత స్వాతంత్ర్య సముపార్జనే మన ఏకైక లక్ష్యం. వందే మాతరం, వందే మాతరం.
ఆ? ఆ? ఇది నిజమేనా? ఆ మూర్ఖులు నన్ను బంధించలేక తమ శక్తినంతా అమాయకులైన మీ మీద చూపిస్తున్నారా? పల్లెలకు పల్లెల్నే భస్మీపటం చేస్తున్నారా? మన వనితలను వివస్త్రలు చేసి ఎర్రని ఎండలో వాళ్ళను భూమి మీద పరుండ చేసి ప్రవకిస్తున్నారు. వద్దు, వద్దు. నా కర్ణపుటల్ని చిన్న భిన్నం చేసే ఈ దుర్వార్తలను ఇక నేను వినలేను, వినలేను. నా మూలంగా ఈ చిత్రహింసలు అనుభవించడం నేను సహించలేను. నా మూలంగా ఈ మన్యసీమ శ్మశానం కావడం నేను భరించలేను. మీకోసం, మీకోసం, మీ భావి జీవితాల సుఖ సంతోషాల కోసం నేను ఇప్పుడే వెళ్ళి ఆ ఆంగ్లేయ కసాయి పాలకులకు పట్టుబడతాను. ఆఖరుకు నా ప్రాణాలు ఇచ్చైనా సరే ఈ హింసాకాండను ఆపు చేస్తాను, ఆపు చేస్తాను. మీ అందరికీ ఇవే నా తుది నమస్సులు. మీకందరికీ ఇవే నా తుది నమస్సులు. మీ స్వాగతం నాకు అవసరం, నాకు అక్కర్లేదు. మా స్వాతంత్ర్యం మాకు కావాలి. స్వాతంత్ర్యం మా జన్మ హక్కు. ఏమిటి, నా పద్ధతులు మీకు నచ్చలేదా? మీరు చేసిన ఘోరాలు నేరాలు నాకు బాగా తెలుసు. ఏమిటి అడుగుతున్నారా? చెబుతున్నాను వినండి. కష్ట జీవులను రోడ్ల కూలికని పిలిచి, మీ స్వాగతం నాకు అక్కర్లేదు. మా స్వాతంత్ర్యం మా జన్మ హక్కు, స్వాతంత్ర్యం మా జన్మ హక్కు. ఏమిటి, నా పద్ధతులు మీకు నచ్చలేదా? మీరు చేసిన ఘోరాలు నేరాలు నాకు బాగా తెలుసు. ఏమిటి అడుగుతున్నారా? చెబుతున్నాను వినండి. కష్ట జీవులను రోడ్ల కూలికని పిలిచి వారం రోజులు పని చేయించుకొని వారాల్పమున కూలి అడిగితే లేదని కొట్టి పంపించడం ఘోరం కాదా? ఇదేం న్యాయమని ఎదురు తిరిగిన వాళ్ళని అదే పనిగా కాల్చి చంపడం ఘోరం కాదా? పేద ప్రజల పొలాలు లాక్కొని ఇదేం న్యాయమని ఎదురు తిరిగిన వాళ్ళను అదే పనిగా కాల్చి చంపడం ఘోరం కాదా? పశువులు మేసే బంజరు భూములను మీవని మీ సొంతం చేసుకోవడం ఘోరం కాదా? ప్రజోపయోగమైన చెట్లను మీవని, ప్రజోపయోగమైన చెట్లను మీవని వాటిపై సర్వే నెంబర్లు చెక్కించడం ఘోరం కాదా? పేద ప్రజల పొలాలు లాక్కుని మఠాదారుల పరం చేయడం ఘోరం కాదా? ఈ ఘోరాలన్నీ మీ నేరాలు కాదా? ఏమిటి ఈ దేశం మీ సొంతమా? <laughs> సొంతం ఎలాగైనది సొంతం? మీ భూములన్నీ మీ ఇంగ్లాండ్ నుండి తరలించుకొచ్చారా? ఈ నదీ జలాలను మీ లండన్ నుండి మరలించుకొచ్చారా? ఈ కొండల్ని కోనల్ని మీరు కొన్నారా? లేక ఈ చెట్లను మీరు నాటారా? లేదు, లేదు. ఈ నేల మాది, ఈ గాలి మాది, ఈ నీరు మాది, ఈ ప్రకృతి సంపద మాది. దుష్టుడా, దుష్టుడా, పరాకాష్ఠనందుకున్న కష్టభూయిష్టమైన నీ దుష్ట కృత్యాలకు అన్యం పుణ్యం ఎరిగిన మన్యం ప్రజలు ఆవుతులైపోయారు. నీ మారణ హోమానికి సస్యశ్యామలమైన మన్యం శ్మశానంగా మారిపోయింది. ఇంకా ఎంతవరకు నీ హింసాకాండ, ఎంతవరకు మీ హత్యాకాండ? ఏమన్నారు నేను మారే వరకా? మారేనా? అది నా కోసం కాదు, మీకోసం కానే కాదు, మన్యం ప్రజల కోసం. ఏ సీతారామరాజు మొన్నడో దండ పండిత ప్రకాండుడై అఖండుడై స్వాతంత్ర్య నిరోధక శక్తులను చీల్చి చండోడుచున్నాడు. ఏ సీతారామరాజు అతి వీర భయంకరుడై ఆంగ్లేయ పరిపాలకులకు సింహస్వప్నమయ్యాడు. ఏ సీతారామరాజును మీరు కక్షతో, రాజ్యకాంక్షతో రాక్షసులై శిక్షించాలని, భక్షించాలని కలలు కంటున్నారు. ఆ సీతారామరాజే, ఆ ఈ సీతారామరాజే తన పట్టు విడిచి మీకు పట్టుబడడానికి వచ్చాడు. కానీ నీ అధికార మతాంధకార బందీఖానలో నన్ను బంధించు. నీ ద్వేష రోష విషవాహిని కీలలలో నన్ను దహించు. ఆ పైన నీ పైశాచిక ప్రళయ తాండవాలు సాధించి ప్రజోపయోగమైన పాలన సాగించు. ప్రజలకు స్వేచ్ఛా స్వతంత్ర్యాలను ప్రసాదించు.
జై కుశేరురా భూతం! నా భరత జాతి నీకు బానిసత్వం చెయ్యాలా? నా జాతి నీ నిరంకుశత్వానికి, నీచత్వానికి లొంగిపోవాలా? అసంభవం, అసంభవం. నీతి, న్యాయం, సత్యం, ధర్మం, త్యాగం అనే పంచసుగుణ పంచభూతాల నుండి ఉద్భవించిన పవిత్ర జాతిరా నా జాతి. ఆ నా జాతిని ఎదిరించడం అంటే పంచభూతాలను ఎదిరించడమేనని మరిచిపోకు. అరే ఏయ్! మీరు ఏ పని చేసినా మోసంతోనే కానీ సాహసంతో చెయ్యలేదురా పిరికి పందల్లారా. ఇది భరతగడ్డరా. ఈ భరతగడ్డపై పుట్టిన ప్రతి ప్రాణి ఒక వీర గనిరా. మేనులోని ప్రతి అణువు, ప్రతి రక్తపు బొట్టు నేల రాలిపోయే వరకు అచంచల దీక్ష కంకణులై, అనన్య అసమాన తేజో విరాజితులై, అజేయులై మీ పరాసుచేమలను పరాజితులను గావించగలరు. అనిలో అంబర శుంభిత నగములెదురైన వీర విహాంగములై ఎగిరిపోగలరు. నా జాతి, నా జాతి మహోన్నత స్వేచ్ఛ మనోరథ మహారథ పాదాల కింద మీ మారణాయుధాల విధానాలు వృధా కాక తప్పవు. మా వీరుల శౌర్య సాహసాలకు భయపడి పారిపోయి సప్త సముద్రాలు దాటి వెళ్ళి మీ లండన్ పుర మందిరాలలో తలలు దాచుకున్న మీ తలలు మీకు మిగలవు. <laughs> ఏమిటిరా మీరు చూచేది? ఆగ్రావేశంతో సమూలాగ్రంగా నా జాతి ఉగ్రరూపం దాలిస్తే భగ్గున మండే అగ్నిగోళం కూడా భగ్నమై బుగ్గిగా కాలిపోతుందిరా. నా జాతి తీక్షణ వీక్షణతో ఒక్క చూపు చూస్తే ఓ చుక్కలైనా సరే చెక్కలై ముక్క ముక్కలై నేల రాలగలవురా. ఆ పిడుగులనైనా సరే పట్టి పిడికిట బంధించగలమురా. ఆ మెరుపులనైనా సరే మృంగి ఆరగించుకోగలమురా. జ్వాజ్వల్యమాన దావానలమైనా సరే నీతి గల నా జాతి సూటిపులకు చల్లబడిపోతుందిరా. పౌరుషంతో పోటెత్తే మా వీరుల ధాటికి పొంగి ఉప్పొంగే నదులే ఆగి దాగి సాగిపోతాయిరా. అలాంటి మహోగ్ర ఉగ్రజాతికి నీ ఒక లెక్కవా కుక్క?
కాల్చండిరా దుర్మార్గులారా, కాల్చండిరా. సంధికని పిలిచి, సంధికని పిలిచి చంపుతారురా. మీరెంతటి కుటిలాత్ములని, కఠినాత్ములని నాకు బాగా తెలుసు. అయినా మందలిస్తే మంచి దారికి వస్తారనుకున్నాను, కానీ ఇలా పిరికి పందలై నన్ను పిస్టల్తో కాలుస్తారనుకోలేదు. ఏయ్ ఏ ఇప్పుడైనా మించిపోయినది లేదు. నీకు చేతైతే, సేవుంటే వేసు మెలపెట్టి తొడగొట్టి నాకు దొంగ రావా పంద. గెలుపు నా శక్తితో లేదో నీ యుక్తితో తేల్చుకుందాం, తేల్చుకుందాం. మూర్ఖులారా, మూర్ఖులారా, నేను కన్ని చనిపోయినంత మాత్రాన దిన దిన ప్రవర్ధమానమయ్యే స్వాతంత్ర్య పిపాస ఆగదు, ఆగదు. అది స్వేచ్ఛా కాముకులైన సమస్త ప్రజానీక ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో అనవరతము నిన్ని పన్ని అపురూప తేజో ప్రభ విభాసితమై మీ నమ్మకాలను వమ్ము చేస్తుంది, వమ్ము చేస్తుంది. ఏయ్ ఏయ్, నేడు నేడు నేను చనిపోయినా, నేడు నేను చనిపోయినా రేపు సమస్త ప్రజల హృదయాలలో తిరిగి జీవిస్తాను. వాళ్ళ అంతరంగాలలో ఒక్కొక్క సీతారామరాజు గారు పొంది మీ కుటిల కుతంత్రాలను స్వతంత్రించి ఎదిరించేటట్టు చేస్తాను. అప్పుడే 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 మీ అంతము చూస్తాను, చూస్తాను. నా స్వాతంత్ర్య దీక్ష, స్వేచ్ఛాకాంక్ష అతి పవిత్రమై, నిత్యమై, సత్యమై, అందరి గుండెల్లో అమోఘ ప్రభావ విభాషితమై శాశ్వతంగా శాశ్వతంగా జీవిస్తుంది. స్వాతంత్ర్యాన్ని స్వాతంత్ర్యాన్ని సిద్ధింపజేస్తుంది, స్వాతంత్ర్యాన్ని సిద్ధింపజేస్తుంది. వందే వందే మాతరం, వందే. సీతారామరాజు, సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యక్తి కాదు, సామాజిక శక్తి, సామాజిక శక్తి. ఈ స్వాతంత్ర్యాన్ని సిద్ధింపచేస్తుంది, స్వాతంత్ర్యం సిద్ధింపచేస్తుంది. వందే మాతరం, వందే మాతరం, వందే.